శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. కూడారై వెల్లుమ్ శీర్ గోవిన్దా ! ఉన్దన్నై ppaaDipparai koNDuyaam pe~ruSemmaanam naaDupugaLum pariSinaal nanraaga chchooDagamae tOL vaLaiyae,tODae Seppoovae, paaDagamae, yenranaiya pal kalanum yaamaNivOm, aaDai yuDuppOm, adan pinnae paal SO~ru mooDa ney pey du muLa~mgaivaLivaara కూడి yirundu kuLirndaelorembaavaay. నిన్ను ఆశ్రయింపని వారిని కూడా మనస్సులను మార్చి నీకు దాసులవునట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా, ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడాలని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ కీర్తించాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని ఆభరణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు, భుజములకు భుజకీర్తులు, దండలకు తోడవులు, ఇంకా ఎన్నో ఆభరణాలు నీవు అనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానమొందాలి. వీటన్నింటినీ ధరించి ఆపై మేలిమి చీరలు కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నములో మునుగునట్లు పోసిన నేయి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లయిన మా వ్రతము మంగళప్రదమైనట్లే అని గోదాదేవి పాసురంలో కృష్ణునికి విన్నవించుకుంది. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.